ఒకానొక గ్రామం. ఆ గ్రామానికి చాలా దూరంగా ఓ మహానగరం ఉంది. ఆ మహానగరానికి వెళ్ళాలంటే నెల రోజులు ప్రయాణం చేస్తేనే గాని చేరుకోలేము. నెల రోజుల ప్రయాణం అంటే ఎంత దూరమై ఉంటుందో ఎవరైనా ఇట్టే ఊహించగలరు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే ఆ నగరానికి వెళ్లే ట్రైన్ వస్తుంది. ఓ వ్యక్తి ఆ సిటీకి వెళ్ళాలనుకున్నాడు. ట్రైన్ రాకపోకల వివరాలు తెలుసుకున్నాడు. ట్రైన్ రాకకు నాలుగు రోజుల ముందు నుంచే ప్రయాణ ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. ఇక ట్రైన్ వచ్చే రోజు రెండు గంటల ముందే స్టేషన్కు చేరుకున్నాడు. ప్లాట్ఫామ్ మీద కూర్చొని ట్రైన్ కోసం వేచి చూడసాగాడు. మరి కాసేపట్లో రైలు రాబోతుందన్న అనౌన్స్మెంట్ విని తెగ సంబరపడిపోయాడు. అంతలోనే రైలు ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఆగింది. మరో ముప్పై నిమిషాల తర్వాత ట్రైన్ బయలుదేరుతుందన్న అనౌన్స్మెంటు మూడు భాషల్లో మారుమోగింది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. పైగా ట్రైన్ అరగంట ఆగుద్ది కదా అని స్టేషన్ ఎదురుగా ఉన్న ఓ పార్కులో సేద తీరుదామని వెళ్ళాడు. ఇరవై నిమిషాలు పార్కులో గడిపి చివరి పది నిమిషాల్లో ట్రైన్ ఎక్కాలని భావించాడు. ఆహ్లాదకరమైన పార్కు వాతావరణం, అందులోని రంగురంగుల సీతాకోక చిలుకలు, పున్నమి వెన్నెలలో మెరుస్తున్న చిన్నారుల అల్లరి, ఇవన్నీ అతన్ని చూపు తిప్పుకోనివ్వలేదు. అంతలోనే స్టేషన్ దాటి వెళ్ళిపోతున్న ట్రైన్ కూత విని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఉరుకులు పరుగులతో స్టేషన్కు పరుగెట్టాడు. ఎక్కవలసిన ట్రైన్ మిస్ అయ్యింది. ఆ క్షణంలో అతనికి తన మీద తనకే కోపం కట్టలు తెంచుకుంది. తన్ను తాను అసహ్యించుకున్నాడు. పదకొండు నెలల పాటు వేచి చూసిన ఆ ట్రైన్ తన చిన్నపాటి నిర్లక్ష్యంతో మిస్ అయ్యింది. కానీ మళ్ళీ ఆ ట్రైన్ రావాలంటే పదకొండు నెలలు వేచి చూడాల్సిందే. ఈ కథలోని వ్యక్తి మరెవరో కాదు, నువ్వే. ఆ ట్రైన్ పేరు రమజాన్. ప్రతి పదకొండు నెలలకోసారి వస్తుంది. ముప్పై రోజులు దాని ప్రయాణ నిడివి. ఇందులోని పార్కు, సీతాకోక చిలుకలు, ఆ చిన్నారుల అల్లరి, ఇవన్నీ మనల్ని మోసానికి గురిచేసే ప్రాపంచిక తళుకు బెళుకులు. మన లైఫ్లో రమజాన్ ట్రైన్ ఇలా వచ్చి అలా వెళుతుందా? ఒక్కసారి యోచించండి. రోజా, తరావి, సదఖా లాంటి లగేజీని తీసుకెళ్లకుండా ఉత్తి చేతులతో వెళ్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. రమజాన్ ట్రైన్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఒక్కసారి వెళ్ళిపోయిందంటే మళ్ళీ పదకొండు నెలలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. వచ్చే రమజాన్ మళ్ళీ వచ్చినా మనం ఉంటామన్న గ్యారంటీ లేదు కదా. ఎందుకంటే ఎంతోమంది గత రమజాన్ నెలలో మనతో ఉన్నవారు ఈసారి మనల్ని వీడి శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఎంతోమంది ఆప్తులు గత రమజాన్లో మనతో రోజాలు పాటించారు, మన వెంట తరావీ నమాజులు చేశారు. కానీ ఈసారి వారు మనతో లేరు. వారంతా తమ శాశ్వత పడకల్లో నిద్రిస్తున్నారు. అందుకే మిత్రమా, ఓసారి ఆలోచించు. రమజాన్ అనే ట్రైన్ ఇప్పుడు ప్లాట్ఫామ్పై సిద్ధంగా ఉంది. త్వరపడు, సీటు రిజర్వ్ చేసుకో. స్వర్గలోకపు గాలిని పీల్చుకుంటూ నీ ప్రయాణాన్ని సుఖవంతం చేసుకో. అన్ని రకాల భయాందోళనల నుండి రక్షణ పొందు. రోజా అనే ఢాలు తొడిగి మిమ్మల్ని మీరు రక్షించుకోండి.